Prabhas Allu Arjun ఎంత ఎదిగిపోయారు, మన టాలీవుడ్ స్థాయిని మార్చిరు వీళ్ళిద్దరు. అలాంటి హీరోస్ వీళ్ళిద్దరు. మన తెలుగు స్థాయిని, తెలుగు అంటే ఇది, తెలుగు సినిమా అంటే ఇది, తెలుగుడి రేంజ్ అంటే ఇది అనేలా చేసిన హీరోస్ మన ప్రభాస్ అన్న ఇంకా అల్లు అర్జున్ అన్న. ఎంత ఎదిగిపోయారు భయ్యా వీళ్ళే. నెక్స్ట్ ఫ్యూచర్కి మన టాలీవుడ్కు ఎన్ని అవార్డ్స్, ఎన్నో మంచి సినిమాలు అయితే తీయడానికే వీళ్ళిద్దరైతే ప్రయత్నిస్తారు. అలాంటి హీరోస్ వీళ్ళిద్దరు. మన ఇండియన్ బిగ్గెస్ట్ స్టార్స్ అయితే ఇప్పుడు ప్రభాస్ ఇంకా అల్లు అర్జున్ వీళ్ళిద్దరే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాంటి క్రేజ్ వీళ్ళిద్దరికి ఉంది. ఏం క్రేజ్ భయ్యా అది. చూడాలి వీళ్ళిద్దరి క్రేజ్ ఇలానే మెయింటైన్ చేస్తారా లేకపోతే మళ్ళీ దిగజారిపోతుందా. Wait for that. But వీళ్ళు తీసిన మూవీస్ కావచ్చు, ఒక రేంజ్లో ఎలివేషన్స్ కావచ్చు, ఒక రేంజ్లో కలెక్షన్స్ అయితే వస్తాయి డే వన్ నుంచి. నేను పుష్ప టూ హిట్ అవ్వడంతో అల్లు అర్జున్ అని లేపుతలే, బాహుబలి టూ హిట్ అవడంతో ప్రభాస్ అని లేపుతలే. ఎందుకంటే వాళ్ళ ఫ్లాప్ మూవీస్ కూడా ఒక రేంజ్లో కలెక్షన్ వస్తుంటాయి. ప్రజెంట్ అయితే మన అల్లు అర్జున్ అన్న పుష్ప టూ సినిమా అయితే హిట్ కొట్టిండు, డే వన్ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది, రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ కొట్టిండు. బట్ అప్కమింగ్ మూవీస్ కొడతాడంటే హండ్రెడ్ పర్సెంట్ ఎస్ కొడతాడు. చూస్తాం మనం. డే వన్ నుంచే ఊచకోతంటూ చూపిస్తాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. తన మూవీస్ కోసం మన ఈ తెలుగు వాళ్ళు కారు, హిందీ వాళ్ళు ఎక్కువ ఎదురు చూస్తారు. అలాంటి క్రేజ్, అలాంటి స్టార్డమ్ అయితే అక్కడ బాలీవుడ్లో అయితే జెండా పాతిండి అని చెప్పుకోవచ్చు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. మన టాలీవుడ్ నుంచి ఏ హీరోకి లేని క్రేజ్ అక్కడ మన అల్లు అర్జున్ ఉందంటే నమ్మాల్సిందే. ఎస్, ఆబ్వియస్లీ ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళు అనుభవిస్తున్న క్రేజ్, స్టార్డమ్, వీళ్ళకి వస్తున్న కలెక్షన్స్ ఒక రేంజ్లో ఫ్యూచర్లో ప్రభాస్ అన్న చాలా మంచి సినిమా తీసే అవకాశం ఉంది. అల్లు అర్జున్ అన్న కూడా. ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్ ఫిల్మ్ వచ్చేసరికి త్రివిక్రమ్తో ఉంది, అది mythological film. Pushpa two cinema hit అవడంతో ఆ పాన్ మసాలా సినిమా వాళ్ళకు నచ్చుతుంది, స్మగ్లింగ్స్ ఇలాంటి సినిమాలే జనానికి ఎక్కుతుంది, అలాంటి సినిమాకి కలెక్షన్ వస్తాయని చాలామంది ఘోరంగా ట్రోల్ చేసిన నెక్స్ట్ మైథలాజికల్ ఫిలిం అంటే మహాభారతం, రామాయణాన్ని కనెక్ట్ చేసి తీస్తున్నాడంటే త్రివిక్రమ్. అది హిట్ వాళ్ళకి వీళ్ళ నోట్ల నైంటీ ఎంఎల్ రాడ్ దింపుతాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. తెలిసిందే కదా, ఎంతమంది ట్రోల్ చేసినా వీళ్ళ ఎంట్రుకలు కూడా పీకలేరు. అలాంటి క్రేజ్ అయితే ప్రభాస్ అన్న అల్లు అర్జున్ అని అయితే అనుభవిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. మన టాలీవుడ్ నుంచి బిగ్గెస్ట్ ఎక్కువ క్రేజ్ స్టార్డమ్ ఉందంటే వీళ్ళిద్దరికీ అని చెప్పుకోవచ్చు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరే తోప లేకపోతే వేరే హీరోస్ ఉన్నారా? మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.